Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే ఈ పల్లి నువ్వుల లడ్డుని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్కి చాలా యూజ్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లడ్డు తయారు చేయడానికి ముందుగా స్టవ్ పై ఒక ముగుడు పెట్టుకొని అందులో ఒక కప్పు నువ్వులని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ నువ్వులని దూరగా కలుపుకుంటూ వేయించుకోండి. ఈ నువ్వులలో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇవి తినడం వల్ల మన బోన్స్కి చాలా మంచిది. వీటిని మరీ ఎక్కువగా వేయించుకోకూడదండి. ఇలా కొంచెం చిటపటమన్నాక ఇలా ఒకసారి కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేగిపోయాక ఈ నువ్వులని పక్కన పెట్టేసేయండి. ఇలాగే ఉంచితే అవి ఇంకా ఎక్కువగా వేగిపోతాయి. కాబట్టి ఇలా నువ్వులని మంచి వాసన వచ్చేదాకా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ముగ్గురులోకి మనం ఏ కప్పుతోనైతే నువ్వులని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పల్లీలని తీసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టేసి ఈ పల్లీలని గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. అప్పుడే మనకి పల్లీలు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లీలు ఇలా గోల్డ్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు పుట్నాలని తీసుకోండి. ఈ ముందుగానే వేస్తే ఇవి త్వరగా వేగిపోతాయండి. అందుకే స్టవ్ ఆఫ్ చేసినాక వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న నువ్వులు అనేది చల్లారిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఈ నువ్వులని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటిని ఇప్పుడు కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఈ లడ్డు స్వీట్నెస్ కోసం అనేది ఒక కప్పున్నర వరకు తురిమిన బెల్లాన్ని తీసుకున్నానండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అందులోకి ఇందులో నుండి ఒక అరకప్పు బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మనం ఈ నువ్వులని బెల్లం వేసి గ్రైండ్ చేసినప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మనకి మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే మనం వేయించుకున్న పల్లీలు కూడా చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కావాలనుకుంటే మీరు పల్లి పొట్టుని కూడా తీసేసుకోవచ్చు. నేనైతే అలానే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
చూసారుగా, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనకు ఇంకొక కప్పు బెల్లం ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకొని దీన్ని కూడా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ముందుగా వేసుకున్న నువ్వుల పిండిలో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన తీసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న నట్స్ని కూడా వేసుకోవాలండి. మీకు నచ్చిన నట్స్ మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో నేనైతే నెయ్యి వేయలేదండి. కావాలనుకుంటే నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. కానీ మనం నెయ్యి వేయకపోయినా కూడా మనకి ముద్ద కట్టేస్తుంటే చాలా ఈజీగా వస్తుందండి. చూసారుగా, ఇలా కొంచెం కొంచెం తీసుకొని లడ్డులాగా చుట్టుకోవడమే. ఇలా మనం చాలా సింపుల్గా ఒక 10 నిమిషాల్లో ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే ఈ లడ్డూని చేసుకోవచ్చండి. సో ఫ్రెండ్స్, మీరు తప్పక ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకా చాలామందికి వెళ్తుందండి. అలాగే నా ఛానల్లో చాలా హెల్తీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి తప్పకుండా చూడండి. నచ్చితే షేర్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారుగా, ఇలా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇలాగే మిగిలిన పిండినంతటిని కూడా లడ్డూల్లా చుట్టుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం నెయ్యి కూడా వేయవలసిన అవసరం లేదండి. ఇలాగే మిగిలిన పిండినంతటిని ఇలా లడ్డూలాగా చుట్టుకోవడమే. చూసారుగా, ఇలా సింపుల్గా చేసుకునే ఈ టేస్టీ అండ్ హెల్దీ లడ్డుని మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి హెల్దీ ఫుడ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే నా ఛానల్లో కూడా హెల్దీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే తప్పకుండా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.